ఓం నమో భగవతే శ్రీరమణాయ. చాలా సంతోషం నాయన. ఒక్కొక్కప్పుడు చాలా వింత వింత ప్రశ్నలు మహర్షులు వారిని అడుగుతూ ఉంటారు. వచ్చిన వాళ్ళ యొక్క మానసిక పరిధులను బట్టి. అటువంటి ప్రశ్న ఇది. అసలు ఒక అమెరికన్ చూడటానికి వచ్చి తలుపులంటే ఏమిటి, ఎందుకు వస్తున్నాయి ఆలోచనలు, ఎవరికి వస్తున్నాయి అని అడిగినప్పుడు దాని మూలమేదో కనుక్కో, ఆ పైన అవి కనపడవు కదా. నువ్వేమంటున్నావు? అవి వాస్తవాలు కావచ్చు అంటున్నావు. నిజమే, నువ్వు అన్నది సత్యమే. అసలు తలుపులంటూ ఉంటే కదా అవి వాస్తవాలు కావటానికి. నిజానికి అవి అదృశ్యమైపోతే దానికి వస్తుత్వం ఎక్కడ? నీవు ఈ పంచభౌతిక దేహం అనుకుంటున్నావు, నేనంటే దేహమని, అందుకని జగత్తును చూస్తున్నావు. అంటే నీవు ఈ జగత్తు వేరు కాదు కదా. కాబట్టి నీవెవరివో గుర్తించినప్పుడు నీకు వేరుగా సృష్టి ఎక్కడుంది? ఈశ్వరుడు ఎక్కడున్నాడు? జగత్తు ఎక్కడ? జనన మరణాలు ఎక్కడ? పైగా నువ్వేమని అడుగుతున్నావు? ఈశ్వర సృష్టికి నేనేమైనా ఉపకరిస్తానా, పనికి వస్తానా? నీవేమనుకుంటున్నావు? ఈ సృష్టిలో ఏ ఈశ్వరాంశ అయితే ఉన్నదని నువ్వు అనుకుంటున్నావో అది ఏదో కాదు, నీ ఆత్మే. దానికి భిన్నంగా ఎక్కడ ఉంది ప్రపంచం? ప్రపంచం జోలికి పోవద్దు, దానికి ఏదో సాయం చేస్తారనుకుంటున్నావు. ముందు నీవెవరివో గ్రహించు, ఆ తర్వాత ఇంకా ప్రపంచం ఉంటే అప్పుడు తీరిగ్గా దానికి సహాయం చెయ్యవచ్చు. చాలా వింతగా ఉంటుంది.
నీవు నీకే సహాయపడలేని వాడివి. ప్రపంచంలో ఉన్నటువంటి వారికి కానీ ఈశ్వరుడికి కానీ నీవు ఎలా సహాయం చేస్తావు? నీ సహాయం వారికి ఏం అక్కర్లేదు. ముందు నిన్ను నీవు తెలుసుకో, ఆ తర్వాత ఏమవుతుందో నీకు బాగా అర్థమవుతుంది. ఒక విషయం గమనించండి, నిద్రపోతుంటే నీవెక్కడికి పోయావో నీకు తెలుసునా? ఎక్కడి నుంచి తిరిగి వస్తావో తెలుసునా? అది తెలియనప్పుడు ఈ ప్రపంచము నిజమని అనుకుంటున్నావు నీవు. వాటి జోలికి నీవు పోవద్దు. ముఖ్యంగా నీవెవరివో తెలుసుకున్నప్పుడు మరి అక్కడ వ్యక్తి ఎక్కడ, జీవుడెక్కడ, జగత్తెక్కడ, నువ్వు అనుకునే ఈశ్వరుడు ఎక్కడ? అంతా అదృశ్యమైపోయింది కదా. అక్కడ ఇంకో విచిత్రమైన ప్రశ్న వేస్తున్నారు. ఏనాడో మరణించినటువంటి అబ్రహామును మేము చూచాము, అది ఎలా సాధ్యమవుతుంది? దానికి మహర్షుల వారు, చూచేవాడు లేకపోతే విషయాలు ఎక్కడుంటాయి? అనుభవం నిజంగానే ఉండవచ్చు, అది ఎవరూ కాదనలేరు. కానీ చూచేవాని చూపుని బట్టి ఉంటుంది కదా. ముఖ్యంగా వారి తలపులు రూపం వచ్చిందేమో, ఆ విషయం మూలమేదో విచారించు. దారి నీకు బయటెక్కడా ఉండదు. నీకు వెలుపల ఉంటే ఇటుపో అటుపో అని దాన్ని సూచించవచ్చు. ఇవన్నీ నీ ఆలోచనలే కదా. ఇక్కడ దారి నీలోనే ఉన్నది. లోపల ఉన్నదాన్నే నీవు వెతకాలి సుమా. ముఖ్యంగా నీ సహజత్వము, నీ ఆత్మస్థితి, నీ అహంస్ఫురణ నీకు ఎప్పుడూ కూడా అనుభవంలోనే ఉన్నది. కాకపోతే నువ్వేమనుకుంటున్నావు? కొత్తగా దానికి ప్రయత్నించాలి. అది ఒక రకమైనటువంటి భావన మాత్రమే.
ఆత్మని అనుభవంలోనిదే, సాధించే పనే లేదు. పోనీ అక్కడేమైనా రెండు నేనులు ఉన్నాయా? సాధించే ఆత్మ, సాధించబడే నేను అంటూ ఏమైనా ఉన్నాయా? రెండు నేనులా లేవు. నేను నా ఆత్మ అని అంటున్నావుగా, అవి అట్లా ఏ విధంగా జరుగుతుంది? నువ్వు అనుకోలేదు అన్నావు అనుకో, అనుభూతం కానిది కానీ అయినది కానీ ఏమున్నది? ఉన్నది ఒకటే ఆత్మ కదా. నీ ప్రశ్న ప్రకారం ఆత్మలు రెండు ఉండవలే. అనాత్మను ఆత్మగా అనుకోవటం ముందు మానేసి, అది నీ చేతిలో ఉన్నది. ఇక్కడ ఉత్తమ దశ, మధ్యమ దశ అంటూ నీవు దశల గురించి మాట్లాడుతున్నావు. దానిలో దశలు ఎక్కడున్నాయి? ఆత్మ ఏకము, రెండవది లేదు. దానికి ఉదయ అస్తమానాలు లేవు. సర్వకాల సర్వావస్థల యందు ఏ మార్పు లేకుండా అది తనకు తానుగానే ప్రకాశిస్తూ ఉన్నది కదా. చాలా విచిత్రమైన ప్రశ్న అడుగుతున్నావు. ఏమని? ఈ మానవుడికి జ్ఞానం ఒకే మారు ఎందుకు కలగదు అని. దానికి మహర్షులు వారు, మానవుడే ఆ తేజస్సు, ఆ ఎరుక, ఆ జ్ఞానము, ఆ అహంస్మరణగా నిలిచి ఉంటే మరి కొత్తగా ఏమొస్తుంది? అతడే ఇప్పుడు ఇతరాలని చూస్తున్నాడు, వెలిగిస్తున్నాడు. కనుక విచిత్రం ఏంటంటే తానే ఆత్మ అయి ఉంటూ తనకు తెలియదంటం అనేది విచిత్రం కాదా మరి? చంకలో పిల్లవాడిని పెట్టుకుని ఎక్కడున్నాడో అని వెతకటం విడ్డూరం అయితే ఇది కూడా అటువంటిదే సుమా.
ఆదిశంకరులు కంఠాభరణం గురించి చెబుతూ తన మెడలోనే హారం ఉంటే ఎక్కడో పెట్టానని తిరగటం అనేది అవివేకమే కదా. నువ్వు విచారించటం లేదు. ఏదో కొత్తగా వస్తుంది, ఏదో కొత్తగా వస్తుంది, దాన్ని దర్శించవచ్చునని ఆశపడుతున్నావు. నీ ఆశకి భంగము తప్పదు. కారణం నీవే అదై ఉన్నావు. ఏదీ కొత్తగా రాదు. ముఖ్యంగా వియోగం ఉంటేనే యోగము. దేని నుంచి వియోగము? ఆత్మ నుంచి ఏదీ రాలేదే. జీవుడు జగత్తు ఈశ్వరుడై ముక్కలై కూర్చుందా? లేదే. అది ఏకము, అది అఖండమైనది, పరమశక్తివంతమైనది. అదే నీ స్వరూపము. నీవిది అసత్యమని గుర్తించు చాలు, అంతకు మించి ఏమీ లేదు. మౌనమే శరణ్యం.